T V forty nine news కి స్వాగతం. మండపేట మండలంలో రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన పలువురు మహిళా ప్రజాప్రతినిధులు బదులు భర్తలు పెత్తనం చేయడం పరిపాటిగా మారింది. సోమవారం జరిగిన మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశానికి మహిళా ప్రజాప్రతినిధులకు బదులుగా వారి భర్తలు రావడం గమనార్హం. ఏకంగా ఎంపీడీఓ చెంతనే జెడ్పీటీసీ కూరుపూడి భవానీ భర్త రాంబాబు నేరుగా ఎంపీపీ ఎంపీడీఓ చెంతనే స్టేజిపై కూర్చోగా సభ్యులతో మేర్నిపాడు సర్పంచ్ గారపాటి సౌజన్యకు బదులుగా ఆమె భర్త అశోక్తో పాటు పలువురు ఎంపీటీసీల భర్తలు సమావేశంలో పాల్గొని చర్చలో మాట్లాడుతుండడం జరుగుతుంది. సభ్యులు కాని వారు సమావేశానికి వస్తున్న అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరించడం పలు విమర్శలకు తావిస్తుంది. భర్తల పెత్తనంతో రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన మహిళా ప్రజాప్రతినిధులు ఉత్సవ విగ్రహాలుగా మారుతున్నారు.
నాయుడు అడిషనల్ ఛార్జ్ ఇచ్చారు. ఇక్కడ రీసెంట్గా మండపేటకు సంబంధించి మండపేట దొల్ల నలభై లక్షలు అర్జెంట్ రిపేర్ శాంక్షన్ అయ్యాయండి. అది టెండర్ పిలిచారు. ఒక వారం రోజుల్లో ఫైనలైజ్ అవుద్ది. ఫైనలైజ్ అయిన వెంటనే వర్క్ మొదలు పెడతాం. అలాగే పేర్నిపాడు.
నవరత్నాలు పేదల భాగంగా మన మండపేట మండలంలో నాలుగు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వడం జరిగిందండి. ఇరవై ఒకటి లేఅవుట్లు ఇచ్చారండి. అందులో మనకి నలభై ఐదు సున్నా ఐదుకి కంప్లీషన్ పదమూడు అరవై చేసుకున్నామండి. ఇంకా మూడు వేల నూట నలభై ఐదు ఇళ్ళు ఉన్నాయండి. ఎన్ఎస్ అందులో వెయ్యి ఇరవై ఏడు ఇళ్ళు ఇంకా ఎన్ఎస్లో ఉండిపోయాయండి. బేస్మెంట్లు రెండు వేల నూట పద్దెనిమిది ఇళ్ళు బేస్మెంట్లు ఉన్నాయండి. హౌసింగ్ గృహ నిర్మాణ సంస్థ ద్వారా మన లబ్ధిదారులందరికీ కూడా cement, steel, sand, door frames, window frames ఇవ్వడం జరుగుతుందండి. ఎలక్ట్రికల్ సామాన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మనం ఈ బేస్మెంట్లు వేసుకోవడం కూడా ఎక్కడా లేని విధంగా మనం మండపేట మండలం బేస్మెంట్లు వేసుకోవడం.
నేను ఒకసారి సైట్లోకి వచ్చి కూడా చూసుకోమని చెప్పానండి. అవసరమైతే ఫినాన్షియల్గా నేను రైతులతో మాట్లాడి నేను చేపిస్తా అన్నాను. ప్రభుత్వం నుంచి నిధులు సరిగ్గా రావు అన్న ఇది డౌట్ పెడితే రైతులతో మాట్లాడి నేను చేపిస్తా అన్నా. కాకపోతే ఇప్పుడు వచ్చి నన్ను అప్రోచ్ అయిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఇది ఈ పాయింట్ నేను లాస్ట్ టైం ఎత్తింది కూడా ఒకటే కారణం వల్ల అండి.
సార్ ఇది ఇది మా
ఇప్పుడు వరకు టూ ఫేస్ పవర్ ఉండేది ఆ ఏరియాలో. టూ ఫేస్ పవర్ ఉంటే మీకు తెలియదు ఏం లేదు, రైతులు కొంచెం
ఎంపీపీ గారు, ఈ ఈ ఎంపీ గారు, ఇది మా జేఈ గారి దృష్టిలో ఉంది సార్.
కొంతమంది
ఇది అదొకసారి మాట్లాడాం సార్.
ఆహా లేదండి, ఒకసారి ఇది త్వరగా చేయాల్సింది. ఎందుకంటే టూ ఫేస్ పవర్ ఉన్న మీద కొంతమంది రైతులు వాటర్ సరిపోకపోతే కాయిల్స్ పెట్టుకుని తిప్పుకుని ఏదో చేసుకుని మేనేజ్ చేసుకుంటున్నారు. రేపు పొద్దున్న అది పోయిందనుకోండి, రైతులందరూ వచ్చి మన దగ్గరే కూర్చుంటారు. ఎందుకంటే వాళ్ళ మోటార్లు బోర్ బోర్ వాటర్ సరిపోదు వాళ్ళకి. కాలువ నీరు తీసుకుందామంటే నీరు రావట్లే. అది మహా అయితే రెండు మూడు నెలల్లో ఆ పవర్ ఇది అయిపోయిందంటే మన మీద కూర్చుంటారు వచ్చి.
అది.